హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మేము మా మేనకోడలు అందరం బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆద్విక ప్రియ రాలేదనుకుంటున్నారు కదా, నేనే వచ్చా మీకోసం. ఎందుకు ఎదురు చూస్తున్నారు కదా, ఇవి చూపిద్దామని. ఓకే, నా చిన్న మేనకోడల కోసం నేను డిజైన్ చేసిన ఓ లంగా, ఒక క్రాప్ టాప్ అండి. మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది లెహంగా అనమాట. నెట్ తీసుకున్నాను, నెట్ క్లాత్లోనే ఇలా తీసుకున్నాను. చిన్న లైట్గా మీకు మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి, మిర్రర్ వచ్చింది, పల్స్ వచ్చాయి. దాని కింద వచ్చేసి ఇలా రఫుల్స్ అని కుచ్చులు పెట్టాను అనమాట, కుచ్చులు పెట్టాను చూడండి. లంగా మొత్తం ఇలా ఉంటుంది. దీన్ని మొత్తం నేను 2 లేయర్స్ చేశానండి. నెట్ ఒక లేయర్ ఇది, ఇంకో లేయర్ ఇదోది. అండ్ శాటిన్లో ఇది తీసుకున్నాను. శాటిన్ వచ్చేసి ఇలా తీసుకుని దీన్ని కూడా కింద ఇలా కుచ్చులు పెట్టాను అనమాట. కుచ్చులు లోపలేమో can can వేసాను. మనం can can వేయడం వల్ల పిల్లలకి చాలా బాగుంటుందండి, అంటే బుట్టలా ఉంటుంది. చూడండి ఇలా వచ్చిందో ఇది. అండ్ టాజిల్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. ఎలా ఉన్నాయి చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి. దీనిపైన బ్లౌజ్ అండి, ఇలా స్టిచ్ చేశాను సింపుల్గా అనమాట. సింపుల్గా స్టిచ్ చేసా ఇలాగా. ఇలా పైన వచ్చేసి బాడీ ఇక కుచ్చులు పెట్టా ఇలా చిన్నగా. అండ్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టాను, బ్యాక్ ఇలా పెట్టా. బ్యాక్ ఓపెన్ ఉంటుందండి, ఓపెన్ కూడా ఉంది ఇలా అన్నమాట. దీనికి మనం ఇలా పెట్టుకోవడం అన్నమాట. మొత్తం ఓవరాల్గా దీని లుక్ చూపిస్తానండి మీకు. ఉంటుందండి, ఎలా ఉంది, బాగుంది కదా. నెక్స్ట్ లంగా చూపిస్తానండి. ఇక్కత్ అండి, ఇది ఇక్కత్లో తీసుకున్నాను. ఎప్పటి నుంచో నా కోరిక అండి ఈ ఇక్కత్ తీసుకోవాలని. ఇక్కత్లో ఇలా తీసుకున్నాను. ఇలా ప్యారెట్ గ్రీన్ అని కింద బ్లూ వచ్చిందండి కాంబినేషన్. చాలా బాగుంటుందండి చిన్నపిల్లలకి మనం వేస్తే కలర్ కాంబినేషన్. దీనిపైన బ్లౌజ్ ఇలా డిజైన్ చేశానండి. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టాను, బుట్ట హ్యాండ్స్. పైన వచ్చేసి కంప్యూటర్ వర్క్ చేయించానండి, కంప్యూటర్ వర్క్ చేయించాను. ఇవి నేనే అంటించానండి. మిరర్స్ తీసుకొని గ్లూతో నేనే గమ్ చేశాను. దీని ఓవరాల్ లుక్ చూపిస్తాను మొత్తం. లుక్ వైజ్ ఇలా ఉంటుందండి, బాగుంది కదా. మరి మీరు కూడా మీ పాపలకి ఇలా కుట్టించండి ఒకసారి. మీకు నచ్చా అనుకుంటున్నాను ఈ వీడియోస్. మీకోసం ఇంకో ఫ్రాక్ చూపిస్తానండి. ఇంకా అంటే ఇది ఇంకా అవ్వలేదు, మొత్తం ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు, జస్ట్ కొంచెం కంప్లీట్ అయింది. ఇంకోండి ఇలాగా కింద పార్ట్ అండి, కింద పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఫ్రాక్ అండి, పైన ఇలా అండి. మొత్తం స్టిచ్ చేయలేదండి, ఏమనుకోకండి. ఇది ఇలా ఉంటుంది.
ఈ ఫ్రాక్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. చాలా వర్క్ ఉందండి ఇంకా చేయాల్సింది. ఒక ఫ్లవర్ మీకు తయారు చేశానండి. అది ఎలా ఉంటుందో ఏంటో. ఈ ఫ్లవర్ చూడండి, బాగుంది. నేను బాగుంది అనుకుంటున్నా, మీకు నచ్చుతుందేమో. ఇక్కడ ఇలా ఫ్రాక్ మనం ఇలా చేయాలండి. ఓవరాల్గా మొత్తం ఇది కంప్లీట్ అయ్యాక మీకు ఇవి ఫ్రాక్ చూపిస్తానండి మొత్తం. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫ్లవర్ మేకింగ్ కూడా మీకు నేను వీడియో చేసి చూపిస్తానండి. ఇది ఎలా చేయాలి, దీనికి ఎలా మనం గమ్మ ఎలా పెట్టుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియో చేసి మీకు కంపల్సరీ చూపిస్తానండి. మీకు ఫ్రాక్, క్రాప్ టాప్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి నేను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.